గారు పిలిపించి ఇక్కడ పార్టీ దిశ నిర్దేశించి ప్రజల్లోకి మనం ఏ విధంగా మనం తెలుగుదేశం చేస్తున్నటువంటి అరాచకాలు అయితేనేమి, తెలుగుదేశం పార్టీ చెప్పినటువంటి 6 హామీలు, సూపర్ 6 హామీలన్నీ అమలు చేయలేదు. దాని మీద ఎలా పోరాడాలనేది మాకు దశ దిశ నిర్దేశించారు. ఇప్పుడే మీటింగ్ అయిపోయింది.
సార్, ఇప్పుడు కూటమి ప్రభుత్వం అంటుంది ఏం పథకాల వల్ల ఏం లాభం జరగలేదు ప్రజలకి అంటున్నారు.
పథకాల వల్ల లాభం జరిగిండేది లేది జనాలు లేకపోతే తెలుస్తుంది. ఈ రోజు కూడా మేము పార్టీ ఓడిపోయినా కూడా ఈ రోజు కూడా గ్రామాల్లో మా జగనన్న చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ఆ సంక్షేమ కార్యక్రమాలు ప్రతి ఇంటికి చేరినాయి కాబట్టి ఈ రోజు మేము కాలర్ ఎగేసుకుంటూ ఈ రోజైనా కూడా ఓడిపోయిన ఇంత ఓటమి చెందినా కూడా ఈ రోజు కూడా మేము గ్రామాలు లేకపోయి ప్రతి ఇంటికి పోయి మా సంక్షేమ కార్యక్రమాలు ఈ రోజు కూడా మేము చెప్తే జగనన్న మాకు జగనన్నే కావాలి అని ప్రతి ఒక్కరూ ప్రతి నోట జై జగనన్న, మాకు జగనే కావాలి అనే మాట వినిపిస్తూనే ఉంది. ఇంకా పథకాల వల్ల ఏం ఉపయోగం లేదంటే ఎట్లయితుంది? మీరు సూపర్ 6 చెప్పినారు కదా, ఆ సూపర్ 6 అమలు చేస్తేనే కదా పథకాల వల్ల ఉపయోగం ఉండేది లేని తెలిసేది. ఆ సూపర్ 6 ఎక్కడ పోయిందో కూడా తెలియడం లేదు. దానికి ఈ సూపర్ 6 హామీలన్నీ మీరు నెరవేర్చండి ఫస్ట్. నెరవేర్చిన తర్వాత మీరు జనాల్లోకి ఏ విధంగా పోతున్నారో చెప్పండి. మా జగనన్న ఇచ్చినటువంటి పింఛన్లు ఇప్పుడు దాదాపు మీరు ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు అయినా కూడా ఒక పింఛన్ కూడా మీరు ఇవ్వలే. మా జగనన్న ఇచ్చినటువంటి పింఛన్లు తీసేస్తున్నారు. ఇప్పుడు దాదాపు 3 లక్షల పింఛన్లు ఇప్పుడు తొలగించారు. ఈ కార్యక్రమమే మీరు పెట్టుకుంటున్నారు. మీరు ఏదైనా మా జగనన్న ఇచ్చిన పింఛన్ తీసుకోవడము, ఆడ వాళ్ళకి ఇవ్వడము, ఫోటోలు దిగడము ఇలాంటివి తప్ప మీరు చేసినది ఈ 6 నెలలు ఏమీ లేదు. ఇంకా మేము రేపు ఈ నెల 27వ తేదీ జగనన్న ఇప్పుడే మాకు చెప్పినాడు, రేపు 27వ తేదీ కరెంటు ఛార్జీల పైన కూడా మేము నియోజకవర్గ స్థాయిలో ప్రతి నియోజకవర్గంలోనూ జరిగేటట్లా చూస్తాము. అది బాదుడే బాదుడే నువ్వు కార్యక్రమం చేసినావు, మేము అప్పుడు ఎందుకు బాదుడే బాదుడే అంటున్నాడో మాకు తెలియదు. అప్పటికైతే ఆయన ఏమి నేను సీఎం అయితే నేను బాదుడే బాదుడే చేస్తాననే విధంగా కరెంటు ఛార్జీలన్నీ పెంచినాడు.